అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Healthy Plaza. ఈరోజు వీడియోలో మునగాకు పెసరపప్పు పొడి కూర ఆయిల్ లేకుండా హెల్దీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే రియల్లీ చాలా బాగుంది. ఆయిల్ వేసిన దానికి ఆయిల్ వేయని దానికి నాకైతే డిఫరెన్స్ అయితే తెలియలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి పోపు దినుసులు అనేది వేసుకోవాలి. ఇక్కడ పోపు దినుసులు వచ్చేసి ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసాను. ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ తరుగు కూడా వేసుకొని పప్పులు కానీ ఉల్లిపాయలు కానీ మాడిపోకుండా ఒకసారి కలుపుకొని అందులోకి అరగంట సేపు నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు కూడా నీళ్ళతో సహా వేసేసుకోవాలి. మనం పెసరపప్పుని నానబెట్టుకుంటాం కదా, ఆ నీళ్ళను కూడా పోస్తున్నాను. ఆ నీళ్ళతో పాటుగా నేను ఇంకొక అరకప్పు దాకా నీళ్ళు అనేది పోసుకున్నాను. ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని పెసరపప్పు కొద్దిగా ఉడుకు పట్టేంత వరకు ఉడికించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే పెడుతున్నాను. అంటే నీళ్ళు కొద్దిగా ఇనిగిపోవాలి, పప్పు కొద్దిగా ఉడుకు పట్టాలి. చూస్తున్నారు కదా, పప్పు అనేది ఇలా ఉడికిపోయింది, నీళ్ళన్నీ ఇనిగిపోయాయి. చూస్తున్నారు కదా, మనం పట్టుకుంటే కొద్దిగా నలిగినట్టు ఉంటుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకును వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న కట్టలు 3 కట్టలు తీసుకున్నానండి. వీటిని నీట్గా కడిగేసేసి తీసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనికి ఉడికేదానికి ఎంత నీళ్ళు అయితే అవసరమవుతాయో అన్నీ పోసుకోండి. నేనైతే ఇక్కడ 1 కప్పు నీళ్ళు అనేది యాడ్ చేసుకున్నాను. పెసరపప్పు మనం నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. నీళ్ళు అనేది మీకు ఒకవేళ తక్కువ అనిపిస్తే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవడమే. ఇప్పుడు మూత పెట్టేసి 10-15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోపు మనం దీంట్లోకి ఒక చిన్న పొడి అనేది రెడీ చేసుకున్నాము. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వేరుశనగ పప్పు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు అనేది మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేరుశనగ పప్పు బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు కూడా వేసుకొని నువ్వులు కూడా చిటపటలాడి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అప్పుడే మనకి లోపల దాకా బాగా వేగుతాయి. అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల అనేది వేగదు, అప్పుడు పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇవి రెండు బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మునగాకు ఉడికిందో లేదో చూద్దాము. పెసరపప్పు కూడా బాగా ఉడికిపోయింది, మునగాకు ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, మనం పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది పప్పు అనేది. చూడ్డానికి పలుకు పలుకుగా ఉండాలి, మనం పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇందులో కొద్దిగా వాటర్ చెమ్మ అనేది ఉంది. ఈ విధంగా ఉన్నప్పుడే మనము కారం అనేది యాడ్ చేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ దాకా కారం అనేది యాడ్ చేశాను. ఇందులో ఎండుమిరపకాయలు అవి వేసాం కదా, ఆ ఘాట్ అనేది సరిపోతుందండి. కారం ఎక్కువైతే పట్టదు.
ఇది ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. అప్పుడే మనకి కారం అనేది మాడిపోకుండా కూరకి బాగా పడుతుంది. ఇలా 2-3 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పొడి చేసి పెట్టుకున్న వేరుశనగపప్పు నువ్వుల పొడి వేసుకొని ఇది ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇది ఎక్కువ వేగనవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పప్పులు అనేది వేయించి పెట్టాం కదా, అందుకని ఇది ఒక్క నిమిషం వేసుకొని కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది అన్నం చపాతీలోకి సూపర్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.